Good morning friends, యావత్ తెలంగాణ ప్రజానికానికి నా శ్రీతో కూడా నమస్కారాలు. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ ఉన్నారో వారందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు అండి. మీకు మన ఛానల్ ఇంతగా ఆదరించినందుకు, ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. Thank you thank you very much అండి. అదేవిధంగా మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియోను ప్రతి ఒక్కరు షేర్ చేసిన వాళ్ళందరికీ, అదేవిధంగా లైక్ కొట్టిన వాళ్ళందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. మీరు చేసిన కృషి వల్లనే ఈ యొక్క వీడియోస్ అనేది ఇంతగా పాపులర్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా వీడియో వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలంగాణలో ఉన్న వారికి అందరూ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. అదే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఎంతమందికి రీచ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారందరూ కూడా మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందని ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఒక బెల్ అయిన గంటను రావడం జరుగుతుంది. బెల్ అయిన గంట క్లిక్ చేయండి. తర్వాత మళ్ళీ ఒకటి ఆల్ అయిన గంట వెంబడే వస్తుంది. ఈ ఆల్ అయిన గంట క్లిక్ చేయడం వలన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మీకు అందరికంటే ముందుగా చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత త్వరగా ఈ యొక్క వీడియోను ప్రతి ఒక్కరు షేర్ చేయగలను కోరుతున్నాను. షేర్ చేస్తేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎంతమందికి రీచ్ అయింది, ఈ యొక్క పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారో వారందరికీ కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోను ఇక్కడ స్కిప్ చేయకుండా ఉండి వారు చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది క్లుప్తంగా, క్షుణ్ణంగా, సమాచారాన్ని పూర్తిగా గ్రహించడం వల్ల అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయగలని కోరుతున్నాను. ఇంకా త్వరగా వీడియోలోకి వెళ్ళిపోదాం. పింఛన్దారులకు ఎగిరిగంతేసే వార్త. పెరిగిన ఆసరా పింఛన్లు మే, జూన్, జూలై ఒక మూడు నెలల ఆసరా పింఛన్లకు సంబంధించింది ఈరోజు పన్నెండు గంటల కంట ప్రతి ఒక్కరి ఖాతాలో జమ అవుతాయి. వారి యొక్క బ్యాంకులు అయితే ప్రతి ఒక్కరు చెక్ చేసుకోరు అని మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు పేర్కొనడం జరిగింది. మనం ఇలా చూసుకున్నట్లయితే ఈరోజు వార్తాపత్రికలు వచ్చిన సమాచారాన్ని బట్టి పింఛన్దారులు ఏవైతున్నాయో పెరిగిన ఆసరా పింఛన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఏవైతున్నాయో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీకి అనుగుణంగానే పెరిగిన ఆసరా పింఛన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే పేర్కొన్నారు. కానీ ఇచ్చి మనకు హామీ ఇచ్చింది ఎప్పుడు డిసెంబర్ తొమ్మిది నాకు మనకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు పెన్షన్లు ఇచ్చేదేమో మే, జూన్, జూలై ఈ యొక్క మూడు నెలల్లో కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయని ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. దీనిపై స్పష్టత ప్రభుత్వం అయితే చెప్పింది ఏంటంటే ప్రస్తుతం ఈ యొక్క మూడు నెలల ఆసరా పింఛన్ల నుండి మే నుండి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తాము. ఏదైతే జనవరి నుంచి మే వరకు ఉందో, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ యొక్క నాలుగు నెలలు ఏవైతే ఉన్నాయో ఇవి ఓన్లీ రెండు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు, నాలుగు వేల పదహారు రూపాయలు వారి యొక్క ఖాతాలో జమ చేయని అయితే ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ యొక్క మే, జూన్, జూలై అంటే జూలై నెల అనేది ముందుగానే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని నెలలు ఎప్పుడు పెన్షన్ లేట్ చేశారు కాబట్టి జూలై నెల అనేది ముందుగానే వారి యొక్క ఖాతాలో జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ రోజు అయితే పన్నెండు గంటలు ప్రతి ఒక్కరి ఖాతాలో జమ అయితే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అకౌంట్ని, మీ యొక్క మెసేజ్లను ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకుని చెక్ చేసుకుంటేనే అమౌంట్ ఎంతమంది పడింది, ఎంతమంది పడలేదో తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ రూపంలో మీకు ఏ నెల ఆసరా పింఛన్లు కూడా ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియదు. ఈరోజు పన్నెండు గంటలకు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయకూడదు. Thank you to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.